అలా అయితే ఇది కూడా కాకినే, పోలీస్ కాదు. అలా అయితే ఏంటి జార్జ్ మిగతా విషయాలనే?
నగలో డబ్బులు తీసుకొని పెళ్లి చేసే మనిషి నేను కాదు. ఒకవేళ లేకుండా పంపినా నేను ఒప్పుకుంటాను. ఏమంటావురా?
సరిగ్గా చెప్పారండి. మన జార్జ్ అన్న కొడుకుకి ఇలాంటి అవమానం వద్దు.
ఇప్పుడు వాళ్ళిద్దరూ ఏమైనా మాట్లాడాలనుకుంటే.
అవునవును, అది నిజమే. ఏంటి బాబు మాట్లాడతావా?
ఏం చేద్దాం, అలాంటివేం అవసరం ఉండవులే. అలాంటివన్నీ మాలాంటి పెద్దవాళ్ళు నిర్ణయించాల్సినవి. ఏది ఏమైనా పెళ్ళైన తర్వాత తిరిగినా సరే, ఉన్నా సరే, ఏం చేసినా సరే నాకు ఇష్టమే. నేను చెప్పింది కరెక్టేనా?
అవునండి.
అదే కదా మన గొప్పతనం. <laughs> వ్రతం అయిపోగానే పెళ్ళి పెట్టుకుందాం, ఏమంటావు?
అయితే సరే, ఇకపైన మనం లేట్ ఎందుకు చేయాలి?
అన్నీ బాగా జరిగితే బాగానే ఉంటుంది. అయితే మేము బయలుదేరతాం. వెళ్ళరానా?
మంచిది.
ఏంట్రా అక్కడే కూర్చున్నావు? రారా. ఏదో వింత వస్తువుని చూసినట్టు చూస్తున్నాడు.